ఆశీర్వాదం. ఇది నిజమైన ఆశీర్వాదం. నిజమైన ఆశీర్వాదం ఏంటి? డబ్బు కాదు, ఇవాళ వస్తుంది రేపు పోతుంది. రోగం నయం కావడం కాదు, సమస్యలు పోవడము కాదు. మూడు రకాలుగా చెప్తున్నాను. ఒకటి, డబ్బు వస్తే ఆశీర్వాదమా? కాదు కాదు, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది, చెప్పలేం. రోగం బాగైందా? రోగం బాగవడం కాదు, ఇవాళ బాగైంది ఓకే. అంటే యేసు ప్రభు దగ్గరికి వస్తే, నేను చెప్పేది, యేసు ప్రభు దగ్గరికి వస్తే డబ్బులు వస్తాయి, రోగాలు బాగైతాయి, సమస్యలు పోతాయి, it's okay. కానీ అది కాదు ఆశీర్వాదం అంటే. ఎందుకంటే డబ్బులు వస్తాయి, మళ్ళీ పోతాయి. రెండోది, రోగాలు వస్తాయి, మళ్ళీ పోతాయి. యేసు ప్రభు దగ్గరికి వచ్చినావు, రోగాలు వచ్చినాయి, స్వస్థపరిచినాడు, ఓకే, మళ్ళీ రావా? వస్తాయి, పోతాయి. తర్వాత సమస్యలు, యేసు ప్రభు దగ్గరికి వచ్చావు, నమ్ముకున్నావు, దేవుడు సమాధానం ఇచ్చినాడు, మళ్ళా రావా సమస్యలు? వస్తాయి. కానీ ప్రభు నిత్య జీవం ఇచ్చి నిన్ను పట్టుకొని నడిపిస్తాడు. ఈ ఆశీర్వాదము నిలకడగా ఉంటది. ఎంత గొప్ప దేవుడో! నిన్ను ఆశీర్వదించినాడా మరి? అలాగా నువ్వు ఆశీర్వాదం పొందుకున్నావా? ఈ ఆశీర్వాదం నువ్వు పొందుకున్నావా? నిత్య జీవమనే ఆశీర్వాదం, పరలోకంలో నిత్యత్వంలో సదాకాలం ఉండే ఆశీర్వాదం, ఈ ధన్యత నీకు వచ్చిందా?